హాయ్ అండి, నమస్కారం. నా పేరు హసిత, తెలుగు టారో రీడర్ని. ఈ నెల ఫిబ్రవరి 1 నుంచి ఫిబ్రవరి 14 తారీఖు వరకు Simharasi వాళ్ళకి టారో రీడింగ్ ప్రకారం ఎలా ఉంటుంది వీడియోలో తెలుసుకుందాము. సో నేను కార్డ్స్ అయితే ముందే షఫుల్ చేసేసాను. ఒక్కో దాని గురించి డీటెయిల్ ప్రిడిక్షన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో పాస్ట్ వచ్చేసి ఏంటంటే మీకు కపుల్ ఆఫ్ కౌన్సిలింగ్ సెక్షన్స్ అనొచ్చు, గైడెన్స్ సెక్షన్స్ అనొచ్చు తీసుకున్నారనమాట. కెరియర్ రిలేటెడ్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు. సో మీకు ఇంపార్టెంట్ లైక్ మీకు వీళ్ళ డిసిషన్స్ తీసుకుంటే బాగుంటుంది, లైక్ వీళ్ళ గైడెన్స్ తీసుకుంటే బాగుంటుంది అన్న వాళ్ళ దగ్గర డిసిషన్స్ అయితే తీసుకున్నారు, గైడెన్స్ అయితే తీసుకున్నారు. సో లాట్ ఆఫ్ కమ్యూనికేషన్ అయితే జరిగింది. ఫ్యూచర్ ఎట్లా ఉండాలి, ఫ్యూచర్ ఏం చేయాలి, సో ఇట్లాంటి కపుల్ ఆఫ్ కౌన్సిలింగ్ సెక్షన్స్ జరిగాయి అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. సో పాస్ట్ అలా ఉండింది. ప్రెసెంట్ వచ్చేసి మీరు అడ్వైజెస్ అయితే తీసుకున్నారు, బట్ ఇంకా అవి ఇంప్లిమెంట్ చేయలేదు. సో ఇప్పుడు కరెక్ట్గా యాక్షన్ తీసుకోవాల్సిన టైం పీరియడ్ అనమాట. మీరు ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి. సో ఏదైతే న్యూ బిగినింగ్స్ లైక్ మీరు చేయాలి అనుకుంటున్నారో వాటికి మీరు యాక్షన్ తీసుకొని ఇంప్లిమెంట్ చేస్తే కనుక చాలా బాగుంటుంది. ఈ టైం పీరియడ్ అనేది కరెక్ట్ అనమాట. మీరు ఏదైతే డిసిషన్ తీసుకోవాలనుకుంటున్నారో లైక్ కెరియర్ రిలేటెడ్ అవ్వచ్చు, రిలేషన్షిప్ రిలేటెడ్ అవ్వచ్చు, బాగుంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. బట్ యాక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్కువ లేట్ చేయకుండా, వెయిట్ చేయకుండా యాక్షన్ తీసుకోండి, బాగుంటుంది. సో మీరు అలా యాక్షన్ తీసుకుంటే ఫ్యూచర్ వచ్చేసి బాగుండింది అనమాట. లైక్ ఒకవేళ కెరియర్లో కనుక మీరు గైడెన్స్ తీసుకొని ఉంటే అబండెన్స్ ఉంటుంది, లైక్ ఫినాన్షియల్ ఫ్రీడమ్ దొరుకుతుంది అని చెప్పుకోవచ్చు. ఫినాన్షియల్గా చాలా బెటర్ అవుతుంది పొజిషన్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అదే కనుక రిలేషన్షిప్లో అయితే కనుక మీకు కావాల్సిన ఫ్రీడమ్ దొరుకుతుంది. లైక్ మీరు ఏదైతే ఇన్ని రోజులు ఎక్స్పెక్ట్ చేశారో మీ పార్ట్నర్ నుంచి, సో అది దొరుకుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. సో ఓవరాల్గా చాలా పాజిటివ్గా ఉండింది. జస్ట్ ఏంటంటే మీరు ఏ ఫీల్డ్లో అయితే మీకు బెటర్మెంట్ కావాలి అనుకుంటున్నారో దానికి ఒక యాక్షన్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. సో దాని తర్వాత మీరు ఫ్రూట్ఫుల్ రిజల్ట్స్ అనేది ఎంజాయ్ చేయొచ్చు అని చూపిస్తుంది. సో యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉండండి. కెరియర్ రిలేటెడ్గా ఏంటంటే లైక్ కొంచెం నాకు ఫీమేల్ ఇన్ఫ్లుయెన్స్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. లైక్ మీకు ఒకటి చెయ్యాలని ఉంటుంది, లైక్ మీ లైఫ్లో ఉన్న ఫీమేల్ అవ్వచ్చు, లేకపోతే మీ ఫీమేల్ డామినెన్స్ మీ ఆఫీస్లో పనిచేసే బాస్ అవ్వచ్చు, లేకపోతే మీ ఫ్రెండ్ అవ్వచ్చు, ఎవరో ఒకళ్ళు వాళ్ళ డామినెన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట. లైక్ వాళ్ళు చెప్పేది కరెక్ట్ డిసిషన్ అని అన్నట్టు మిమ్మల్ని తీసుకోమని చెప్పి కొంచెం ఇన్ఫ్లుయెన్స్ చేసే ఛాన్సెస్ కనిపిస్తుంది అనమాట. బట్ మీరు ఒకటి కరెక్ట్ అనుకుంటారు కదా మీ హార్ట్లో, సో ఆ డిసిషన్ అనేది కరెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉండింది అనమాట. అన్నెసరీగా ఇన్ఫ్లుయెన్స్కి వెళ్ళొద్దు అండ్ ఏ రాంగ్ డిసిషన్ తీసుకోవద్దు. వాళ్ళు చెప్పేది కంప్లీట్గా నెగిటివ్ డిసిషన్ అయితే కాదు, బట్ ఏంటంటే మీరు ఒక గోల్డెన్ ఆపర్చునిటీ మిస్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది అనమాట. సో మీరు ఏదైతే థింక్ చేస్తున్నారో అదే కరెక్ట్. సో దానికి తగ్గట్టు యాక్షన్ తీసుకోండి, కెరియర్ రిలేటెడ్ బాగుంటుంది. సో ఎవరైనా జాబ్స్ కోసం ట్రై చేసే వాళ్ళు అయితే లైక్ సేమ్ ఫీమేల్, మీ లైఫ్లో ఉన్న ఫీమేల్ ఏదైనా రాంగ్ గైడెన్స్ ఇచ్చే ఛాన్సెస్ ఉండిందనమాట. సో ఈ కంపెనీలోకి వెళ్తే బాగుంటుంది, అన్నెసరీగా ఈ కంపెనీ వచ్చింది దానికోసం వెయిట్ చేయాల్సి ఉంది, లైక్ ఉన్న ఆపర్చునిటీని మిస్ చేసే ఛాన్సెస్ కనిపిస్తుంది అనమాట. సో ఎటువంటి డిసిషన్స్ తీసుకోకుండా ఉండడానికి ట్రై చేయండి వాళ్ళ దగ్గర.
నెక్స్ట్ రిలేషన్షిప్ వైజ్ చూసుకుంటే ఏంటంటే లైక్ కొంచెం రిస్ట్రిక్టెడ్ ఫీల్ అవుతారు అని అన్నట్టు చూపిస్తుంది. ప్రాబ్లం అనేది ఎక్కువగా లేదు కానీ మీరు ఎక్కువగా ఫీల్ అవుతారు. సో అంటే లైక్ కళ్ళ గంతలు కట్టుకొని ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని నాకే ఉన్నాయి అని అన్నట్టు ఫీల్ అవుతారు అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. సో ప్రాబ్లమ్స్ లేవు కాదు, చిన్న చిన్న ఛాలెంజెస్ ఉన్నాయి. దాని నుంచి ఎట్లా బయటికి రావాలి అనేది కూడా మీ ఇంట్యూషన్కి తెలుసు. బట్ ఏంటంటే మీరు దాన్ని ఆలోచించే స్టేట్లో లేరు లేదా ఆలోచించే సిచ్యువేషన్లో లేరు అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. సో ఇదే మీరు ప్రాపర్గా కమ్యూనికేట్ చేసి దీనికి తగ్గట్టు యాక్షన్ తీసుకుంటే ముందు చెప్పుకుంటున్నట్టు రిలేషన్షిప్లో ఫ్రీడమ్ దొరుకుతుంది, మిమ్మల్ని మీరు ఎక్స్ప్రెస్ చేసుకునే ఛాన్స్ దొరుకుతుంది అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. బాగుంటుంది. నెక్స్ట్ ఫినాన్సెస్ పరంగా చూసుకుంటే ఏంటంటే లైక్ మీరు చాలా సిచ్యువేషన్స్ స్ట్రక్ అయి ఉన్నారు. సో మీకు ఏదైనా మనీ రావాల్సినవి ఉంటే కనుక అవి స్ట్రక్ అయిపోయి ఉంటాయని చెప్పుకోవచ్చు. లేదంటే మీరు ఏదైనా ఇన్వెస్ట్ చేయాలి అని అనుకుంటే అయితే లాస్ట్ మినిట్ వరకు వచ్చి కొంచెం ఎందుకో ఆలోచిస్తారనమాట. సో ఇట్లాంటి ఈ 15 డేస్లో అయితే కనుక మీరు ఎట్లాంటి మేజర్ డిసిషన్స్ అనేవి అయితే తీసుకోవద్దు. సో కొంచెం బ్రేక్ తీసుకోండి. సో ఆలోచించడానికి కొంచెం టైం పెట్టుకోండి. ఇంపార్టెంట్ డిసిషన్స్ ఏవి తీసుకోవద్దు. సో ఇన్వెస్ట్మెంట్ పరంగా అవ్వచ్చు, లేకపోతే మీ మనీ ఎవరికైనా ఇవ్వడానికి కావచ్చు, మీ మనీ రావడానికి కూడా టైం పట్టేటట్టు ఛాన్సెస్ చూపిస్తుంది అనమాట. సో నెక్స్ట్ హెల్త్ పరంగా చూసుకుంటే ఏంటంటే లైక్ కొన్ని డిస్ట్రాక్షన్స్ చూపిస్తుంది అనమాట. సో కొన్ని రకాలుగా ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ కనిపిస్తుంది. లైక్ మీ అలవాట్ల వల్ల అవ్వచ్చు, వేరే ఏదైనా అవ్వచ్చు. సో కొంచెం ఏంటంటే ప్రాబ్లమ్ చూపిస్తుంది. సో ఏదైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటే కొంచెం అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. సో హెల్త్ అనవసరంగా పాడు చేసుకోవద్దు. నాకు కొంచెం లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ పడేటట్టు చూపిస్తుంది అనమాట. సో లాంగ్ టర్మ్లో ప్రాబ్లమ్ అయ్యే ఛాన్సెస్ చూపిస్తుంది కాబట్టి కేర్ఫుల్గా ఉండండి. నెక్స్ట్ వచ్చేసి ఓవరాల్ గైడెన్స్ చూసుకుంటే ఏంటంటే లైక్ కొంచెం పేషెన్స్తో ఉండాల్సిన టైం పీరియడ్ అనమాట. లైక్ కౌన్సిలింగ్ తీసుకున్నాము అంతా బాగుండింది అని చెప్పి రాంగ్ డిసిషన్స్ అయితే తీసుకోవద్దు. కొంచెం ఆలోచించండి, బోత్ ప్రాక్టికల్ ఎమోషనల్ రెండు ఆలోచించండి. ఇట్లా చేస్తే ప్రాక్టికల్గా నాకు ఎలా ఉంటుంది, ఇలాంటి డిసిషన్ తీసుకుంటే ఎమోషనల్గా ఎలా ఉంటుంది నాకు. సో రెండు కేర్ఫుల్గా చూసుకొని ఆలోచించి డిసిషన్స్ తీసుకోండి, బాగుంటుంది. ఓవరాల్గా మీకైతే బ్లెస్సింగ్స్ ఉన్నాయి, కానీ ప్రాపర్గా తీసుకుంటే కనుక లైఫ్ చాలా బాగుంటుంది, మీరు అనుకున్నవన్నీ సాధిస్తారు అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. సో కేర్ఫుల్గా ఆలోచించి డిసిషన్స్ తీసుకోండి. Thank you so much.